అమ్మ ఇంట్లో ఎంత కష్టపడుతుందో ఎవరికి తెలియదు. బయటికి వెళ్ళి నాన్న కష్టపడేదే తెలుస్తుంది. అమ్మ పొద్దున్నే 4, 4:30కి లెగుస్తుంది. లేచి ముందు కసు ఊడుస్తుంది. తర్వాత మనం రాత్రి స్నానం చేసిన బట్టలన్నీ, నాన్నకి అందరికి బట్టలన్నీ ఉతికి శుభ్రంగా జాడిచేసి ఆరేసిద్ది. తర్వాత తను ప్రశాంతంగా స్నానం చేసి, పొద్దు పొద్దున్నే అమ్మ 5, 5:30 కల్లా స్నానం చేసేసిద్ది. 6:00కల్లా దేవుడి పూజా మందిరాన్ని శుభ్రంగా కడిగి దేవుడి పూజా మందిరాన్ని రెడీ చేసిద్ది అన్నమాట. 6 నుంచి 6:30 ఒక అరగంట అచ్చంగా దేవుడికి కేటాయించుకునేది పొద్దున్నే. దేవుడి పూజ అయిపోయిన అనంతరమే మిగతా పని. అంటే మనకి నాన్నకి కావాల్సిన క్యారేజీ రెడీ చేసిద్ది, టిఫిన్ రెడీ చేసిద్ది, పిల్లలకి టిఫిను క్యారేజీ అంతా రెడీ చేసిద్ది అనమాట. పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ వండిద్ది. మనిషికో రకం టిఫిన్ కావాలి, నాన్నకు ఒక రకం టిఫిన్ కావాలి, పిల్లగాడికి ఒక రకం కావాలి, కూతురుకు ఒక రకంగా. కానీ అమ్మకి ఏం కావాలో తెలియదు. ఆమె ఏది మిగిలితే అది తినిద్ది. నాన్నకి టిఫిన్ చేసిన తర్వాత, పిల్లగాడు టిఫిన్ చేసినాక, పిల్ల టిఫిన్ చేసిన తర్వాత, వీళ్ళు ముగ్గురికి పెట్టిన తర్వాత ఏది మిగిలితే అది అమ్మ తినాలి. అందుకే అంటారు, మా అమ్మ మనకి నచ్చిన కూరలు చేసిద్ది కానీ తనకు నచ్చిన కూరలు ఏమి వండదు, వండుకోదు కూడా ఎప్పుడును. నాన్న క్యారేజ్ కట్టి నాన్న పంపించిద్ది 9ంటికి. 9ంటి కాంచి 10 లోపల పిల్లలిద్దరికీ క్యారేజ్ కట్టి పిల్లల్ని పంపించిద్ది. 9, 9:30కి పిల్లలిద్దరు కూడా క్యారేజీలు తీసుకొని వెళ్ళిపోతారు. వెళ్ళిన కాడి నుంచి ఉండిద్ది. ఇంకా అప్పుడు దాకా మనం ఆగం చేసిన ఇల్లుని అమ్మ శుభ్రం చేసుకొని వంటగదిని శుభ్రం చేసుకునిద్ది. మనం హాల్లో పుస్తకాలు ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ ఎక్కడ బట్టలు ఆడ పడేస్తాం కదా, అవన్నీ తీసి సర్దిద్ది. ఆ ఇంట్లో కష్టపడే సంగతి మనకు తెలియదుగా. మా అమ్మ ఇంటికాడ ఖాళీగానే ఉంటుంది, ఖాళీగానే ఉంటుంది అనుకుంటాం, హౌస్ వైఫ్ అంటాం. అంటే అర్థం తెలుసా? ఇల్లుని శుభ్రపరుస్తూ మనల్ని శుభ్రంగా ఉంచేదే అమ్మ. ఇంట్లో అమ్మ ఏ పని చేసేది మనకు తెలియదు, కానీ మనం ఎట్ట పడితే అట్ట పడేస్తూ ఉంటాం కదా. అందుకే అంటారు, అమ్మకి వీలు దొరికినప్పుడు కాస్త పనిలో సహాయం చేయమని. కానీ అమ్మ పొద్దున్నుంచి చేసిన బట్టలు ఉతికిని మడతేసి ఆడపెట్టిద్ది. ఒక ముద్ద అన్నం తిని అట్లా కాస్త రెస్ట్. ఖచ్చితంగా 1 కాడ నుంచి 2 మధ్యలో ఒక గంట గంటన్నర రెస్ట్ తీసుకునిద్దాం. మళ్ళీ యథావిధే. మళ్ళీ 3, 4ంటికి పిల్లలకి ఏం స్నాక్ రెడీ చేయాలా, సాయంత్రం ఫుడ్ ఏం రెడీ చేయాలా అని. ఈ తిన్న ఎవడికాడు తీసుకెళ్ళి ఆడు షింకులో పడేస్తారు.
ఆ షింకు శుభ్రం కడిగి మళ్ళీ రేత్రికి శుభ్రంగా కిచెన్ తుడిచి మళ్ళీ యథావిధి రేత్రి అమ్మ పడుకునే తలకి 10. నానన్న పొద్దున్న 9ంటికి వెళ్ళి సాయంత్రం 5ంటికి వస్తారు. పిల్లలన్నా 9ంటికి వెళ్ళి 5ంటికి వస్తారు. అమ్మకు పొద్దున్న 4ంటి కాడ నుంచి 10ంటి దాకా ఒకటే చాకరీ. అందుకే అమ్మకి కాస్త ఇలువ ఇవ్వండి.